నంద్యాల మండలం బాపూజీ నగర్ గ్రామంలో శంఖారావం కిట్లను పంపిణీ చేయడం జరిగిందని మాజీ మంత్రివర్యులు నంద్యాల టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి అడ్వకేట్ తులసిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఫరూక్ మాట్లాడుతూ గ్రామాలను పట్టణాలను అభివృద్ధి చేయడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందన్నారు. తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి సీఎంగా చంద్రబాబు నాయుడు గారిని నంద్యాల ఎమ్మెల్యేగా ఎన్ఎండి ఫరూక్గా గెలిపించుకుంటే బాపూజీ నగర్కు కావాల్సిన అన్ని సౌకర్యాలను మేము ఏర్పాటు చేస్తామన్నారు.
ఈ రోజు నీటి విధంగా తీర్చాల్సిన బాధ్యత నాది. మీరు తెలుగుదేశం పార్టీ వస్తే తప్పకుండా కార్యక్రమం చేస్తాం. ఇందాక ఈ మధ్య రామచంద్రుడు గాని రామ్ సుబ్బయ్య గాని వచ్చారు, మాకు సపరేట్ గా బూత్ ఏర్పాటు చేయమని. నేను చెప్పా, రామ్ సుబ్బయ్య రామచంద్రుడు ఎప్పుడు మతికొచ్చింది మీకు? ఎప్పుడు మతికొచ్చింది? ఓ 2 నెలల్లో 3 నెలల ముందని చెప్పింటే మేము దానివల్ల ఫైట్ చేస్తాము, తీసుకొచ్చింది, మీకు ఏదో ఏర్పాటు చేస్తాము మీకు. ఎందుకంటే వాడు ఎలక్షన్ రానియడం లేదు, మేము అందరూ అడ్డపడుతున్నారు కాబట్టి ఎస్సీల కదా ఇక్కడ సపరేట్ కావాలని చెప్పి
రామసుబ్బయ్య రామచంద్రుడే కాదు, బోడన్న కన్నబయ్య కుమారు.
లే అన్న చెప్తా. రకంగా ఆ గ్రామంలో ఎవరు లేరు, మన వాళ్ళు ఉన్నారు, ఎవరు గట్టిగా ఉంటారు. ఏదో ఈ మధ్య డిస్పైట్స్ వచ్చింది.
మనం కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చినాము, కలెక్టర్ కు కంప్లైంట్ ఇచ్చినాం సార్.
అదే మరి ప్రసాద్ రెడ్డి చేసిన అదే
స్పెషల్ గా ఫోర్స్ పెడతాను, మళ్ళీ మళ్ళీ పెట్టిస్తాం.
సుమంత్
ఇవన్నీ ఉంటాయమ్మా. కాబట్టి మీ సమస్యలు ఏం భయపడాల్సిన అవసరం లేదు. అది ముందే చెప్తే ముందే అప్లికేషన్ వేసి పెడతారు. కలెక్టర్ రాసేసి ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ జరగాల, ఎలా ఎస్సీలు ఉండాలి, ఇలా అట్రాసిటీ జరుగుతాయి, ఇలా మీద గొడవలు జరుగుతాయి కాబట్టి చెప్పాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఆ ముందే చెప్పుకొని మీరు అది చేసుకోండి అమ్మా, బాగుంటుంది అని చెప్పి మీకు అంతే చెప్తారు గ్రామస్తులకు. మన గ్రామ అభివృద్ధి చెందాలా, గ్రామంలో ఏం కార్యక్రమాలు జరగలే, ఈ కార్యక్రమాన్ని చేయాలా. కనీస సౌకర్యాలు, కనీసం మంచి కావాలి, తాగడానికి నీళ్లు కావాలి, దాన్ని చెరువు తప్పకుండా ఏర్పాటు చేస్తారు. రోడ్డు అన్నారు, శ్మశానం అన్నారు. ఇంతకు మీరేమడిగినారు పాపం? మేము నవరత్నాలు కావాలని అడగలే, నవరత్నాలు తెచ్చాడు సార్ మాకు నుంచి అని. ఆ డైమండ్స్ ఏం అడగలే, ఆ డైమండ్ ఇది మన కోపం వచ్చింది. లేకుంటే మన బడ్జెట్ మన సపరేట్ ఉండే, ఆ బడ్జెట్ ఖర్చు పెట్టకపోతే మన ఏరియాలోనే మిగిలిన బడ్జెట్ కూడా మీరు ఇచ్చిన లెక్క కూడా రోడ్డు కానీ నీళ్లు కానీ అన్ని అరేంజ్ చేయాలి. కానీ అవన్నీ లేవన్నాడు ఆయన, అన్నీ లేవన్నాడు. మీకే కాదు అందరికీ కోపం వచ్చినాడు. మళ్ళీ ఇప్పుడు బస్సులో తిరుగుతాడు, ఏమో పెట్టి తిరుగుతాడు ఆయన. నిన్నటి వరకు పరదాలు పెట్టుకున్నాడు, ఇప్పుడు బస్సులో తిరుగుతాడట. సరే ఏమన్నా దాని అనుసరణ లేవని మీరు అందరం కలిసి కట్టి తెలుగుదేశం పార్టీకి ఓటేసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలా. మనకు ఏమి గొడవలొద్దు, అందరినీ కలుపుకోపోదాం. వాళ్ళు కూడా రైతులు, వాళ్ళు బతుకు వాళ్ళది, మనం బతుకు మనది. మన కొంతమంది వాడు ఉండవచ్చు, ఏం భయం లేదు. మన వాళ్ళు కూడా ఉంటారు ఆడ, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. మేము భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ముందే కలెక్టర్ గారికి చెప్పేసి రేపు ఎల్లుండికి వచ్చేసి చేసేసేయండి. కాబట్టి మీకు అందరికీ చాలా సంతోషం. మళ్ళీ ఈ కార్యక్రమం బాగా చేశారు, చాలా సంతోషం. పేరు పేరున ఆడబిడ్డలు కూడా ఇళ్ల నుంచి బయటకు వచ్చి స్వాగతాలు పలికినారు. మంగళహారతితో మాకు ఆహ్వానించినందుకు బిడ్డలకు అందరికీ సమస్యలు చెప్పుకోవడానికి ఇంత వచ్చే గ్రామంలో వచ్చారంటే మహిళలు చూస్తుంటే అంతా ఆడపిల్లలు ఎక్కువ ఉంటారు మగ పిల్లల కన్నా. కాబట్టి వాళ్ళకి బెనిఫిట్ స్కీమ్స్ ఎక్కువ ఉంటాయి. మొత్తం మెజారిటీ ఆఫ్ గర్ల్స్ ఉన్నారు అందరూ. మీకే స్కీమ్స్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఒక కుటుంబంలో ముగ్గురు ఆడపిల్లలు ఉంటే ముగ్గురికి వస్తాయి, వాడు సంతోషపడతాం. ముగ్గురు కూడా అవన్నీ చేసుకోండి, గ్యారంటీ వస్తే మనం చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మీకు అందరు పిలుస్తారు, మాట్లాడతారు, రాండి. ఆ రోజు ఈ సంవత్సరం ఏర్పాటు చేస్తాం. కాబట్టి మీకు అవకాశం ఇచ్చారు. పాపం ఆయన అటు కోర్టు సమస్యలు ఉన్నాయి, కాబట్టి అవన్నీ వదిలేసి మన కోసం వచ్చినారు కాబట్టి వారికి ధన్యవాదాలు. మరి పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి కూడా బాగా ధన్యవాదాలు. వారికి కూడా, ఎందుకు వారు కూడా చెప్పాలి, వాళ్ళు మన వాళ్ళే. మన మీ మీద వాళ్ళు నారాజు కాకూడదు, మనం వాళ్ళ మీద నారాజు కాకూడదు. ఏమా నమస్కారం అందరికీ. తల్లి ఇక్కడ వచ్చిన బిడ్డలకు అందరికీ నమస్కారం చేస్తాను. మీ అభివృద్ధి నా అభివృద్ధి, మీ అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నాదే అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తారు. అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, అందరం విజయం సాధిద్దాం. Thank you, thank you very much. నమస్తే, జై హింద్.